హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తే మీకు ముందుగానే అర్థమై ఉంటుంది షాపింగ్ వీడియో అని. ఈ షాపింగ్ వీడియో ముక్కోటి ఏకాదశి రోజు అయితే చేశాను. ఇంకా అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళిన వీడియో, ఇంకా షాపింగ్ వీడియో రెండు కూడా ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నా. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మా సైడు ఎలా పూజ చేసుకుంటారో వెంకటేశ్వర స్వామికి ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నా. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, వీడియోని అయితే కంటిన్యూ చేయండి. ఇంకా ఈ ముక్కోటి ఏకాదశి రోజు అంటే ఉత్తర ద్వార దర్శనం రోజు ఉదయాన్నే లేచి సింపుల్గా ఇంట్లో పూజనైతే చేసుకున్నా. అలాగే ఏ ఇంట్లో అయినా సరే ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకున్న తరువాత ఏ పనైనా ప్రారంభిస్తాం.
ఇంకా ముందు రోజు నైట్కే మినపగుడ్లు అలాగే ఇడ్లీ రవ్వ నానపెట్టుకున్నాను, ఇడ్లీ పెట్టుకుందాం అనేసి. ఇంకా ఈ ఇడ్లీ పిండిని అయితే మిక్సీ కూడా చేసుకొని ఇంకా రవ్వనైతే ఇలా రుబ్బులో కలుపుకొని ఇడ్లీ పిండిని అయితే రెడీ చేసుకున్నాను. ఏంటి ఉదయానికే ఈ గుడికి వెళ్ళకుండా ఇంకా టిఫిన్ అయితే చేసుకుంటుంది అనుకుంటున్నారా? మా స్వామి అయితే కొండకు వెళ్ళారు. ఇంకా ఈ చిన్నపిల్లలు ఉదయానికే జనాలు ఎక్కువగా ఉంటారు, తోసుకుంటారు అని చెప్పేసి నేనైతే చిన్నపిల్లలతో కొంచెం లేటుగా వెళ్దామనేసి ముందుగానే టిఫిన్ అన్నీ రెడీ చేసుకుని గుడికి అయితే వెళ్దామనేసి ముందు టిఫిన్ అని అయితే రెడీ చేసుకుంటున్నా. ఇంకా చిన్నపిల్లలు కాబట్టి గుడికి వెళ్ళి వచ్చినాక అలాగా టిఫిన్ పెట్టేయొచ్చు అనేసి. ఇంక ఇక్కడైతే ఇంకా గ్లాసుల్లో గ్లాస్ ఇడ్లీ పెట్టుకుందాం అనేసి గ్లాసుల్లో ఇడ్లీ పిండిని అయితే వేస్తున్నా. మా సైడ్ ఇంకెక్కువగా ప్లేట్ ఇడ్లీ పెట్టుకుంటారు, అంటే కుడుము అంటారు, మా సైడ్ అయితే అలానే పిలుస్తారు, అది ఎక్కువగా పెట్టుకుంటాము. ఇంకా చిన్నపిల్లలకి వేరే వెరైటీగా ఏమైనా చేస్తే తింటారని చెప్పేసి రకరకాలుగా idli, round idli, plate idli, glass idli అనేసి ఇలా పెడుతూ ఉంటాము. ఇప్పుడు పిల్లలు అయితే అసలు ఏం ఎంత అందంగా చేసినా సరే, ఎంత మంచిగా చేసినా సరే అసలు తినరు. ఇలా ఏదో ఒకటి చేద్దామనేసి వెరైటీగా నేనైతే గ్లాస్ ఇడ్లీ పెడుతున్నా. ఇంకా అన్ని గ్లాసుల్లో కూడా ఇడ్లీ పిండి వేసిన తర్వాత గ్యాస్ పైన ఒక చిన్న బౌల్లో ఉంటుంది, వాటిలో కొంచెం వాటర్ని వేసి ఈ చిన్న గ్లాసుల్ని ఒక్కొక్కటి పెట్టుకొని దానిపైన మూతనైతే పెట్టుకున్నా. ఇక్కడ ఇంకా కొబ్బరి చట్నీ చేసుకుందాం అనేసి పోపులు అయితే వేసుకున్నా. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం అల్లం ముక్క, ఎండుమిరపకాయ అవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో తురిమిన కొబ్బరిని అయితే వేసుకున్నా. ఈ కొబ్బరిని అయితే నేను పోపులో ఇలానే వేసి ఫ్రై చేసుకుంటా. మనం పచ్చి కొబ్బరిని కూడా ఇలా పోపుల్లో వేయకుండా డైరెక్ట్గా మిక్సీలో కూడా ఈ పచ్చి కొబ్బరిని వేసి చట్నీని అయితే చేసుకోవచ్చు. చాలామంది అలానే చేసుకుంటారు. నేనైతే ఇలా కొంచెం ఫ్రై చేసి చట్నీని అయితే చేసుకుంటా, నాకు ఇలానే అలవాటు. ఇంక ఇందులోనే కొంచెం పుట్నాల పప్పును కూడా వేసుకుంటున్నా. దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకుంటా. ఈ పుట్నాల పప్పు కూడా జస్ట్ అలాగా కొంచెం వేడైతే చాలు. ఇలా వేడయ్యాక కొంచెం చింతపండును కూడా ఇందులోనే వేసుకున్నా. ఇంకా ఈ చింతపండు కూడా కొంచెం అన్నీ మొత్తం కలిపే కలిసేటట్టు కలుపుకొని ఇంకా వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత చట్నీని అయితే రెడీ చేసుకుందాం. ఇంక ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయింది. పోపు అయితే వేసేసా. ఈ చట్నీ అయితే కొబ్బరి పుట్నాల పప్పు చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అలాగే ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. గ్లాస్ ఇడ్లీ చాలా బాగా వచ్చాయి. ఇంకా ఈ టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టెంపుల్కి అయితే రెడీ అయ్యి వెళ్తాము. ఇంకా టైం వచ్చేసి ఎనిమిది అయిపోయింది, ఎనిమిది ఎనిమిదిన్నర. ఇంకా మేము గుడికైతే వచ్చేసాము. మా పిల్లలకు తీసుకుని అయితే నేను ఒకదాన్ని వచ్చాను. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి చూడండి వెంకటేశ్వర స్వామికి ఎంత మంచిగా అలంకరించారో. ఈ ఉత్తర ద్వార దర్శనం రోజైతే చక్కగా పంతులు ఉదయాన్నే రెండు రెండున్నరకు లేచి గోదాదేవి పూజ చేసుకొని ఆ తరువాత వెంకటేశ్వర స్వామిని ఇలా రెడీ చేసుకొని తిరువీధుల్లో ఊరేగిస్తారు ఉదయాన్నే. ఇంకా తిరువీధుల్లో ఊరేగించిన తరువాత గర్భాలయానికి వెంకటేశ్వర స్వామిని తెచ్చిపెట్టిన తరువాతనే ఉత్తర ద్వార దర్శనం అయితే ప్రారంభిస్తారు. మీకు కనిపిస్తుంది కదా, అటు సైడ్ అయితే వదులుతారు. ఇంక ఇక్కడ ఒక సైడ్ భూదేవి అమ్మవారు, ఇంకో సైడ్ అయితే శ్రీదేవి అమ్మవార్లు ఉంటారు. ఇంకా నేను వచ్చేసరికి అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి వెయ్యి నామాలతో వెయ్యి నామాలతో పూజ అయితే చేస్తున్నారు. ఇంకా ఆ టైంలో వచ్చేసరికి జనాలు కూడా కొంచెం మామూలుగానే ఉన్నారు, అంత ఎక్కువగా అయితే ఎవరూ లేరు. నేను చిన్నపిల్లలు అని చెప్పేసి కొంచెం లేటుగా వెళ్దామనేసి నేను లేటుగానే వచ్చాను. లేదంటే ఎవరమైనా సరే ఎక్కువగా ఉత్తర ద్వార దర్శనం అంటే నాలుగు ఐదు ఆ టైంలోనే వస్తాము, చూస్తాము. కాకపోతే చిన్నపిల్లలు ఉండే వాళ్ళం కొంచెం లేటుగా వెళ్ళి చూడడమే మంచిదని నా అభిప్రాయం. ఇంకా మీరు కూడా వెంకటేశ్వర స్వామిని చూసేయండి.
ఇక మా ఊర్లో ఉండే వెంకటేశ్వర స్వామిని అయితే చూశారు కదా, చాలా ముచ్చటగా ఉన్నారు. ఇంకా నేను గుడి నుంచి వచ్చాకైతే పిల్లలకి టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ అయితే చేసేసి ఇంకా మధ్యాహ్నం కోసం అయితే నేను టమాటా రైస్ని అయితే చేసుకుంటున్నా. ఇంకా ఎక్కువ టైం లేదు, ఇంకా మధ్యాహ్నం వరకే కదా, నైట్ కూడా టిఫిన్ అనేసి ఇంకా ఒక మధ్యాహ్నానికి అని చెప్పేసి టమాటా రైస్ని అయితే చేసుకుంటున్నా. ఇంక ఈ టమాటా రైస్ అయితే ఎక్కువ టైం అయితే స్పైసెస్ వేసేసి కొంచెం జీడిపప్పు వేసుకొని ఇందులోకి మనం టమాటా గుజ్జునైనా లేదంటే టమాటా ముక్కల్లాగైనా వేసుకొని వే దీన్ని మెత్తగా చేసుకోవడం. ఇంకా దగ్గరకు అయిన తర్వాత కొంచెం కారము ఉప్పు అలాగా వేసుకొని అయితే కొంచెం రైస్ అవి వేసేసి మనం పెట్టుకోవడమే. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు. ఇంకా నాదైతే టమాటా రైస్ కూడా రెడీ అయిపోయింది. మధ్యాహ్నం మధ్యాహ్నం భోజనం అయితే రెడీ అయిపోయినట్టేని. ఇంకా మధ్యాహ్నం భోజనాలన్నీ అయ్యాక సాయంత్రం అయితే నా షాపింగ్ అయితే మొదలెట్టాను. ఇంకా ఫస్ట్ అయితే నా దగ్గర కొన్ని చీరలు ఉన్నాయి. ఆ చీరలు టిచ్చింగ్ షాప్కి ఇద్దామనేసి ఇక్కడికి వచ్చాను. నేను ఈవిడికైతే ఇది షాప్ అయితే కొత్తూరులో ఉంటుంది. ఈవిడికైతే నేను పదమూడు సంవత్సరాలు అయ్యింది, ఈవిడికే ఇస్తాను. చాలా మంచిగా టిచ్చింగ్ చేస్తుంది. ఎవరికి అక్కడ అలవాటు అయితే అక్కడ ఇస్తారు. నాకైతే ఈవిడ బాగా అలవాటు అయ్యిందనమాట. టిచ్చింగ్ అంత బాగుంటుంది. ఇంక ఈవిడికి చీరలు ఇచ్చేసిన తర్వాత బ్యాంగిల్ షాప్కి అయితే వచ్చేసాను. ఇంకా చూడండి బ్యాంగిల్ షాప్ ఏ పండగలైనా పూజలైనా సరే ఎక్కడికి వెళ్దామన్నా సరే బ్యాంగిల్స్ కంపల్సరిగా ఉండవలసిందే. మనకి హెయిర్ బ్యాండ్స్ కానీ ఏవైనా సరే మేకప్ లేనిదే బయటకు అయితే ఇప్పటి రోజుల్లో అసలు రాలేము. ఇంక ఇక్కడ వచ్చేసి పండగ ముందు తీసాను కదా ఈ వీడియో. హెయిర్ బ్యాండ్స్ గాజులు అవి తీసుకుందాం అనేసి ఒక్కొక్కటి చూస్తున్నా. ముందైతే హెయిర్ బ్యాండ్స్ చూస్తున్నా నాకు, అలాగే మా పాప గురించి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చూస్తున్నా ఏ బాగున్నాయా ఏంటా అని చెప్పేసి. ఇంకా బ్యాంగిల్ షాప్కి వస్తే కొన్నా కొనకపోయినా ప్రతిదీ చూస్తాం, టైం ఉండాలి కానీ ఏది బాగుంటుందో ఏంటో అనేసి ప్రతిదీ కూడా చూస్తూనే ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా సరే మనది టైం అంటూ గంటది రెండు గంటలు చేస్తాము. ఇంక ఇక్కడ డైలీ వేర్ బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇందులో ఇలా పెట్టారు. ఇంకా ఇవన్నీ కూడా బాక్స్ బ్యాంగిల్స్, ప్లెయిన్ బ్యాంగిల్స్. ఇంకా ఒక్కొక్కరు అయితే వచ్చేసి తీసుకుంటున్నారు. నేను ఇక్కడ డైలీ వేర్ గురించి అయితే గాజులు చూస్తున్నా. ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నా సరే డైలీ వేర్ బ్యాంగిల్స్ కంపల్సరిగా ఉండవలసిందే, అవే ఎక్కువగా తీసుకుంటాను. ఇంకా ఇక్కడ ఇవి కూడా డైలీ వేర్ బ్యాంగిల్సే, సింపుల్గా చాలా బాగున్నాయి, స్టోన్ వర్క్ వచ్చేసి. ఇంక ఇక్కడ ఈ గాజులు అయితే చాలా బాగున్నాయి. ఇంకేవైనా మోడల్స్ ఉన్నాయేమో అని చెప్పేసి తీయమంటున్నా. మనం ఎక్కువగా డైలీ వేర్ బ్యాంగిల్స్ని వాడతాం, డజన్ బ్యాంగిల్స్ అలాంటివి ఎక్కువగా ఫంక్షన్లు వేసుకునేవి అయితే వాడము. ఇంక నేనైతే ఎక్కువగా డైలీ వేర్ బ్యాంగిల్సే తీసుకున్నాను. ఇంకా నా బ్యాంగిల్ షాపింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ మా చిన్న పాపకి గాజులు, క్లిప్పులు, అలాగే కలర్స్ అయితే తీసుకున్నా. ఇంకా బట్టల షాపింగ్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇంకా మా పాపకైతే ఫస్ట్ ఫ్రాకులు చూస్తున్నా. ఇగోండి ఫ్రాకులు అయితే బాగున్నాయి కదా. ఇంకా అలాగే ఇంకేవైనా మోడల్స్ ఉన్నాయేమో అనేసి అయితే ఇక్కడ తీయమంటున్నా. ఇగోండి లంగా జాకెట్లు ఏవో సర్వర్ అంట ఏవో మోడల్స్ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ చూపిస్తున్నారు. ఇంకా మా బాబుకి డ్రెస్సులు చూపించమన్నా. ఇంక ఇక్కడ కోట్ టైప్ ఉన్నాయి. కోట్ టైప్ అయితే వేయడం వేస్ట్, అలా అని టీ షర్ట్ టైప్లో తీసుకున్నా. నా షాపింగ్ అయితే ఇక్కడ కూడా అయిపోయింది. డ్రెస్సులు మా చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా నా షాపింగ్ మొత్తం అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసాను. ఇక్కడ చూసారు కదా తాబేలు అయితే ఉన్నది. గుడికి వెళ్ళాను, అప్పుడు తీసాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.